నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. పింఛన్దారుల సంక్షేమం, హక్కులు అమలు కోసం ఉద్యమాలు నిర్వహించనున్నట్లు అఖిల భారత విశ్రాంత రైల్వే మెన్స్ సమాఖ్య అనుబంధం సంఘం దక్షిణ మధ్య రైల్వే పింఛన్దారుల సంక్షేమ సంఘం జాతీయ రాష్ట్ర నాయకులు అన్నారు. సంఘ సభ్యులు భాగస్వామ్యంతో భవిష్యత్ కార్యాచరణ దిశగా అడుగులు వేస్తున్నట్లు వారు వివరించారు. దక్షిణ మధ్య రైల్వే పింఛన్దారుల సంక్షేమ సంఘం ఖమ్మం శాఖ 22వ సాధారణ సర్వసభ్య సమావేశం ఖమ్మంలోని షాదీఖానాలో నిర్వహించారు. పింఛన్దారులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై సమావేశం సుదీర్ఘంగా చర్చించింది. అనంతరం సర్వసభ్యులందరికీ సంచులు పంపిణీ చేశారు. ఖమ్మం బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు GT గోపాలాచార్యులు, RV రావు, కోశాధికారి R కోటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జోనల్ కార్యదర్శి పి యుగంధర్, డివిజనల్ కార్యదర్శి P Venkateswarlu, Sivakumar, M Koteswararao, MD Ankush Vali, GV Subbarao, MD Khader, M Jayaraju, CH Baburao తదితరులు పాల్గొన్నారు.
Thank you Ibrahim గారు. కానీ మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని కలిసి అని చెప్తా.
బ్రాంచ్ వాళ్ళకి ధన్యవాదాలు. ఇప్పుడు మా డోర్నకల్ మెంబర్షిప్ 466 మంది ఉన్నారు. ఉన్నాయి నెలకి ఈ నెలలో నలుగురు చచ్చిపోయారు. 17 తారీఖు మీటింగ్ కాడ నుంచి మొన్న మీటింగ్ చేసిన 17 తారీఖు రావాలి. డోర్నకల్ కూడా ముందు 500 650 మంది.
వారు కాదు, మా దగ్గరికి వస్తే కరెక్ట్గా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం, వాళ్ళు ఏమైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేయగలుగుతాం. ఇంకా మా దగ్గర సభ్యత్వం పెరగాలని ఆలోచిస్తున్నాం. ప్రతి చోట మీటింగ్ పెట్టి చింతకాని కానీ, పందిళ్ళపల్లి కానీ, మధిర కానీ, బోనకల్ కానీ వెళ్ళి వస్తూనే ఉన్నాం.
ఖమ్మం బ్రాంచ్ పెన్షన్ అసోసియేషన్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మన బ్రాంచ్లో, ఖమ్మం బ్రాంచ్లో ఇంతమంది మహిళా మండలి చేసుకున్నందుకు ఈ బ్రాంచ్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి ధన్యవాదాలు. మరి ఇలాగే ప్రతి బ్రాంచ్లో కూడా లేడీస్ ఎంప్లాయీస్ని తీసుకోవాలని, పెన్షనర్ తీసుకోవాలని ప్రతి ఒక్క బ్రాంచ్ ప్రెసిడెంట్లకు, సెక్రటరీకి తెలియజేస్తున్నాం. ఇంకోటి వచ్చి ఈరోజు ఇంత మంచిగా ఘనంగా నిర్వహించిన మన బ్రాంచ్ ప్రెసిడెంట్ గారి అండ్ మరి ఆర్వి రావు గారికి, ఈ సభ్యులకు అందరికీ, కోటేశ్వరరావు ట్రెజరర్ గారికి, సభ్యులందరికీ పేరు పేరున, ఈ మహిళా మండలికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ఖమ్మం టీవీ, జబర్దస్త్ టీవీకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.